నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, ఇవాళ మన వీడియోలో డిఫెన్స్ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని ECHS polyclinic విశాఖపట్నం మరియు శ్రీకాకుళంలో మెడికల్ ఆఫీసర్ పోస్టులకు విడుదలైన నోటిఫికేషన్ గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఈ అవకాశాన్ని మిస్ అవకండి. పూర్తి వివరాలు ఇప్పుడే తెలుసుకోండి. నోటిఫికేషన్ వివరాలు. భారత ప్రభుత్వం మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ద్వారా నిర్వహించబడే Ex Servicemen Contributory Health Scheme E C H S Visakhapatnam station head quarters నుండి మెడికల్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదలైంది. ఈ ఉద్యోగాలు ఒక సంవత్సరం కాంట్రాక్టు బేసిస్పై ఉంటాయి. పనితీరును బట్టి మరో సంవత్సరం వరకు పొడిగించవచ్చు. పోస్టులు, అర్హతలు. పోస్ట్ పేరు మెడికల్ ఆఫీసర్. జిల్లాలు విశాఖపట్నం మరియు శ్రీకాకుళం. ఖాళీలు మూడు. అర్హత MBBS ఇంటర్న్షిప్ తర్వాత కనీసం ఐదు ఏళ్ల అనుభవం. అధిక ప్రాధాన్యత మెడిసిన్ లేదా సర్జరీలో అదనపు అర్హతలు ఉన్నవారికి ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. వయస్సు పరిమితి, జీతం. వయస్సు పరిమితి ఉద్యోగంలో చేరేటప్పుడు గరిష్ట వయస్సు అరవై ఆరు సంవత్సరాలు. కాంట్రాక్టు కొనసాగించేందుకు గరిష్ట వయస్సు అరవై ఎనిమిది సంవత్సరాలు. జీతం నెలకు డెబ్బై ఐదు వేలు. ఎక్స్ సర్వీస్ మెన్ అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. బ్రేకింగ్ న్యూస్, ఒక్క నిమిషం ఆగండి. ఆంధ్రప్రదేశ్ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ కుక్, హెల్పర్ మరియు ఇతర ఉద్యోగాల భర్తీకి అధికారికంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. నియామక ప్రక్రియ, అర్హత మరియు దరఖాస్తు విధానం గురించి అన్ని వివరాల కోసం పైన ఉన్న జిఐ బటన్ను క్లిక్ చేయడం ద్వారా వివరణాత్మక వీడియోను చూడండి. ముఖ్యమైన తేదీలు. దరఖాస్తు చివరి తేదీ మే ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. ఇంటర్వ్యూ తేదీ దరఖాస్తుదారులకు ఫోన్, ఇమెయిల్, SMS ద్వారా తెలియజేయబడుతుంది. ఎలా అప్లై చేయాలి? అభ్యర్థులు మీ పూర్తి వివరాలతో కూడిన దరఖాస్తు ఫారంను, సంబంధిత డాక్యుమెంట్లు జిరాక్స్ కాపీలు జతచేసి, అర్హతలు, అనుభవం మొదలైనవి రెండు కాపీలు పంపించాలి. పంపించాల్సిన చిరునామా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడినది. ఎంపిక విధానం. ఎంపిక ప్రక్రియలో ఇంటర్వ్యూకు హాజరు కావాల్సి ఉంటుంది. అభ్యర్థులు అసలు సర్టిఫికెట్లు, ఫోటోలు, పూర్వ సర్వీస్ డాక్యుమెంట్లు తీసుకురావాలి. టీఆర్డి అందుబాటులో ఉండదు.
ఈ వీడియోను ఎప్పుడూ ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఉద్యోగార్థుల కోసం ప్రత్యేకంగా తయారు చేయబడింది. మీకు ఈ సమాచారం ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటివి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్స్ సర్వీస్మెన్ అయితే ఈ అవకాశాన్ని తప్పక వినియోగించుకోండి. ధన్యవాదాలు. జై హింద్.